హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మొన్న అయితే నేను చెప్పాను కదా, మా హస్బెండ్ వాళ్ళ ఊర్లో జాతర జరిగితే మేము వెళ్ళామనేసి. అదైతే ఇది ఫుల్ వీడియో మాట. ఇలా పాన్ పేస్తారు కదండి, ఏ విలేజ్లో అయినా ఉండేదే ఇది, కొత్తగా ఏం కాదు. కాకపోతే ఒక్కో ఊరికి ఒక్కో ఆచారం కదా, కొంతమందికి అయితే ఇది తెలీదు, తెలియని వాళ్ళ కోసం అన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే మా ఇంట్లో అయితే రెంటకుంటారండి, వాళ్ళైతే పూజ చేస్తున్నారండి. ఇలా ప్రతి ఇంటికి అమ్మవారు వెళ్తుంటే స్వయాన అమ్మవారే మన ఇంటికి వచ్చిందని అందరికీ నమ్మకం అని చాలా బ్లెస్ఫుల్గా అనిపించింది నాకైతే చూడడం. ఎందుకంటే ప్రతి ఇయర్ ఏ ఇయర్ వెళ్ళలేదు నేను, పుట్టినప్పటి నుంచి చూడలేదు, ఇదే ఫస్ట్ టైం మాట. ఇంకెలాగో హాలిడేస్ ఉన్నాం కదా, ఏ ఇయర్ చూడలేదు, ఈ ఇయర్ అయినా చూద్దాం అనేసి అయితే వెళ్ళాం మేము. ఇంకా అలా వాళ్ళైతే పూజ చేసేసారు. పూజ చేసి నైవేద్యం కూడా పెట్టేశారండి. అలా నైవేద్యం పెట్టేసిన తర్వాత మేము అక్కడి నుంచి అయితే టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము. అక్కడి నుంచి అయితే టెన్ మినిట్స్ పడుతుంది అన్నమాట. ఇది చూడండి తోటకూర తోట అంట, నాకు అసలు అర్థం కాలేదు ఇదేంటో. తర్వాత అక్కడ ఒక ఆయన కనిపిస్తున్నారు కదా, ఆయన కనుక్కున్నాను, ఆయన చెప్పారన్నమాట. నెక్స్ట్ ఇటు సైడ్ అయితే రోడ్డుకి ఇటు సైడ్ అయితే దొండపాద అని ఉంటది కదా, దొండకాయలు కాస్తాయి కదా, అదైతే ఉంది. మా వారి వాకింగ్ స్టైల్ చూడండి అసలు. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము, అమ్మవారి టెంపుల్కి. అలా టెంపుల్కి వచ్చేసి ఊరు చూసి వద్దామని అయితే అలా ఒక రౌండ్ వేసేసాము. ఇంకా మా దక్షిత్ గారు చూడండి, వీడు మా మేనల్లుడు అనమాట. వీడి పేరు దక్షిత్, వీడు మా అన్నయ్య వాళ్ళ బాబు. ఇంకో అన్నయ్య వాళ్ళ పాప పేరు దాన్వి. ధన, దక్షిత్, దాన్వి మూడు ఒకటేలాగా వచ్చినాయి అన్నమాట. మా ఈవినింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే నైట్ అయిపోయింది. జాతరకైతే వచ్చేసాము. ఈయన చూడండి, భయం వేసింది ఒక్కసారి నా పక్కన నుంచునేటప్పటికి. ఇంకా ఏదో ఎంతో కొంత బతిమాలో బ్రాహ్మలో అయితే మా ఆయన్ని ఒప్పించి టెంపుల్కి అయితే వచ్చేసాము నైట్ టైము. అసలు ఒప్పుకోరు కదా సాధారణంగా, కానీ చాలా మంది ఉన్నారండి ఊర్లో, చాలా మంది లేడీస్ కూడా అక్కడ ఉన్నారు. వద్దు వెళ్ళొద్దు వెళ్ళొద్దు అనుకుంటూనే ఒప్పుకున్నారు ఇంకా బ్రతిమాలుగా బ్రతిమాలుగా. ప్రతి ఇయర్ ఇక్కడైతే జాతర చేస్తారు కానీ ఇలాంటి బొమ్మలు, డ్రమ్స్ ఇవన్నీ ఫస్ట్ టైం తీసుకొచ్చారంట. చాలా బాగా చేశారండి. నేనైతే ఫస్ట్ టైం దగ్గర నుంచి చూశాను. మొన్న మా ఊరు దగ్గర ఏలూరుపాడులో చూశాను, కానీ ఆ రోజు ఇంకా క్రౌడ్ ఎక్కువైపోయింది అనేసి ఇంటికి వచ్చేసాను. ఇదైతే చాలా దగ్గరుండి లెవెన్ ట్వెల్వ్ లెవెన్ థర్టీ వరకు చూసామన్నమాట. బాగా అనిపించిందండి ఇలాంటివన్నీ వాళ్ళు హ్యాండిల్ చేయడం చెప్పాలి. అసలు అవన్నీ ఆ గెటప్ వేసుకుని మనం ఒక్కసారి పార్టీ వేర్ డ్రెస్ వేసుకుంటేనే ఎలాగెలాగా అయిపోతాము. అలాంటిది వాళ్ళు అసలు అవి వేసుకుని డ్యాన్స్ చేయడం అంటే నా వరకు అయితే చాలా గ్రేట్ థింగ్ అండి. అదైతే చాలా బాగా చేశారు. ఇంకా అలా కొంతసేపు అయితే చూసేసాము. ఎంత చూసినా ఇంకా చూడాలని అనిపిస్తుంది తప్ప కాళ్ళు ఆగినా సరే అలాగే నుంచుని చూసాం కానీ ఇంటికైతే రావాలనిపించలేదు మాకైతే. నెక్స్ట్ ఇంకా కాంతారా అండి. నిజంగా మూవీ చూసినట్టే అనిపించింది నాకు మాత్రం, కాంతారా మూవీ చూసినట్టే అనిపించింది. ఆ వే ఆఫ్ డాన్సింగ్, ఇంకా ఆ మంట పట్టుకుని అదంతా సేమ్ ఇంకా యాస్టీస్ మాట. ఇలాంటివి చూసినప్పుడు బాగా అనిపించిందండి. ఎందుకంటే ఈ సిటీలో ఉండి ఎప్పుడు ఆ ఎగ్జిబిషన్స్, ఆ మాల్స్ ఇవే కదా, ఇంక ఇవే ఉంటాయి సిటీలో. ఇంక ఎంచక్క పల్లెటూరులో ఉంటే మాత్రం ఇలాంటివన్నీ చూడొచ్చు అనుకుంటాను నేను. కానీ ఆయన మాత్రం చాలా బాగా చేశారండి. ప్రతి వీడియోలోనూ ప్రతిసారి చెప్పేదే, నువ్వే వెళ్ళావా, నువ్వే చూపించాలా, మాకు ఆ మాత్రం తెలీదా అనుకునే వాళ్ళకి మాత్రమే ఇది. ఏంటంటే చాలా మంది తెలియని వాళ్ళు ఉంటారు, కొద్దో గొప్ప వాళ్ళకి మాత్రమే. కానీ ఏది ఏమైనా సరే ఇలాంటప్పుడు ఆ ఫ్యామిలీ అందరితో కలిసి వెళ్ళి ఇలాంటివి చూసినప్పుడు ఆ మెమోరీస్ అయితే ఫర్ ఎవర్ లైఫ్ లాంగ్ అండి. ఈ వీడియోస్కి సపోర్ట్ అయితే మాత్రం మా అన్నయ్య ఇంకా మా తమ్ముడేనండి. సురేష్ అని మా అన్నయ్య, ఇంకా సతీష్ అని మా తమ్ముడు, వీళ్ళిద్దరూ ఇంకా మా వారు కూడా కొంతసేపు తీసారన్నమాట. ఎంతైనా వాళ్ళంటి వాళ్ళు సపోర్ట్ ఉండడం వల్లే నేను ఇప్పుడు ముందుకెళ్తున్నాను. నాకైతే ముగ్గురు అన్నయ్యలు, ఇద్దరు తమ్ముళ్ళు నిజంగా చాలా బాగా చూసుకుంటారండి నన్ను. లైఫ్లో అది చాలు, వాళ్ళ సపోర్టు, వాళ్ళ ప్రేమ ఇవన్నీ చాలు నేను ముందుకెళ్ళడానికి. అన్నయ్యలు ఇద్దరికైతే మ్యారేజ్ అయిపోయింది, ఇద్దరు వదినలు వచ్చేసారు. ఇంకో ముగ్గురు వదినల కోసం వెయిటింగ్ మాట. వదినలు కూడా చాలా సపోర్టివ్గా ఉంటారు ఏ విషయంలో అయినా సరే, not only YouTube అండి, చాలా ఫ్రెండ్లీగా ఉంటాం అన్నమాట. ఎంత ఫ్రెండ్లీ అంటే ఎప్పుడు టామ్ అండ్ జెర్రీ ఫైటింగే వదినలు ఇద్దరితో నాకైతే. అయితే వీడియోలోకి వచ్చేద్దామండి. ఇంకా కాంతారా చూడండి, మూవీలో పరిగెట్టినట్టే అక్కడికి ఎక్కడికో చివరి వరకు టెంపుల్ అవతల వరకు పరిగెత్తుకెళ్ళిపోయారు అనమాట. అలా పరిగెత్తుకెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వచ్చారు. వెనక్కి వచ్చాక ఏం చేశారంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ మూవీలో పెడతారు కదా లాస్ట్లో మరమరాలయ్యో ఆయన ప్రసాదం అన్నట్టు పెడతారు కదా, ఇక్కడ కూడా అలాగే పెట్టారండి. కానీ ఆ వీడియో క్లిప్కి ఏమైందంటే మొత్తం జనం అందరూ ఒకసారి అక్కడ ఏం జరుగుతుంది అన్నట్టు చుట్టుముట్టేశారన్నమాట. అందుకని ఆ వీడియో రికార్డ్ అవ్వలేదు. నెక్స్ట్ ఇంకా keraladrums అండి. ఇవి కూడా చాలా ఇప్పుడు బాగా పెడుతున్నారు కదా, ఏ ఎక్కడ ఏ తీర్థంలో చూసినా ఎక్కడ చూసినా ఇవే నడుస్తున్నాయి కదా keraladrums. ఇందులో ఇద్దరు లేడీస్ కూడా ఉన్నారండి. వాళ్ళు అసలు బాబోయ్ అసలు చాలా బాగా చేశారు. అవి కూడా చూసేసి ఇంటికి వచ్చేసి అయితే పడుకున్నాము. నెక్స్ట్ డే అయితే టెంపుల్కి వెళ్ళిపోయాము. ఇవి అరటి మొక్కలు అంటండి, అరటికాయ మొక్కలు ఫస్ట్ టైం చూశాను. ఇంకా నెక్స్ట్ ఇది అమ్మవారి మాట. ఇంకా నెక్స్ట్ డే అయితే నైవేద్యాలు అవి పట్టుకుని టెంపుల్కి వెళ్తారు కదా, ఇంకా మేము దండం పెట్టుకుని వచ్చేద్దామని టెంపుల్కి వెళ్ళాము. ఇంక ఇదైతే రావులపాలెం అండి. ఇవి పెట్ల సంథింగ్ పక్షులకి పెడతారంట వడ్లు, భలే కట్టారు, నాకు బాగా అనిపించింది. అంతేనండి ఈ వీడియో. మరో మంచి వీడియోతో కలుద్దాము. Do like, share and subscribe to Babigariamayie.